రెండు కుర్తా సెట్స్ తీసుకున్నా అని చెప్పా కదా, ఒకటి వచ్చి అమెజాన్లో తీసుకున్నా. ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్న మెరూన్ కలర్ డ్రెస్సే, ఆల్రెడీ వీడియో కూడా చేస్తున్నాను. ఛానల్ నేమ్ కింద లింక్ ఉంది, క్లిక్ చేసి చూసేయండి. ఇంకోటి వచ్చి మీషోలో నుంచి తీసుకున్నాను, ఇప్పుడు పార్సిల్ ఓపెన్ చేస్తున్నాను కదా అదే అనమాట. ఇది కూడా కాటన్ కుర్తా సెట్టే, ఫోర్ ఎయిటీన్ రూపీస్ పడింది. చాలా అంటే చాలా వర్తి అనిపించింది, ఎందుకంటే క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది, పైగా కాటన్ ఫ్యాబ్రిక్ కదా, చాలా సాఫ్ట్గా ఉంది. ఇది స్ట్రైట్ కట్ కుర్తీ అనమాట. ఇంకా ప్యాంట్స్ కూడా చాలా బాగుంది. ఇంకా చున్నీ అయితే సూపర్ సాఫ్ట్గా ఉంది, కాకపోతే కొంచెం చిన్న చున్నీ వచ్చింది అని అనిపించింది, బట్ ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్గా ఉంది. మీకు ఈ లింక్ కావాలి అని అనుకుంటే కమ్యూనిటీ పోస్ట్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, క్లిక్ చేసి ఒకసారి చెక్అవుట్ చేయండి. అయితే ఈ డ్రెస్కి నేను మన ఎల్వీ కలెక్షన్స్ స్క్రంచీ బ్యారెట్ క్లిప్ని మ్యాచ్ చేశాను అనమాట. చాలా అంటే చాలా క్యూట్గా అనిపించింది. మీకు కూడా ఇలాంటి క్యూట్ క్లిప్స్ కానీ బౌస్ స్క్రంచీస్ ఏవి కావాలన్నా మన ఎల్వీ కలెక్షన్స్ పేజ్ని ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. కావాలి అంటే మనకి డైరెక్ట్ మెసేజ్ చేయండి. Thank you so much for watching.